Andhra Ooty Newsకి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు మా బాస్ లోకేష్ అన్న పుట్టినరోజు సందర్భంగా ఆయనకి ముఖ్యంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా దావోస్లో జరుగుతున్నటువంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలో ఏదైతే అరకు GCC కాఫీని అక్కడ ప్రమోట్ చేయడం జరిగిందో దాని నిమిత్తం ముఖ్యమంత్రి గారికి, లోకేష్ బాబు గారికి, అదేవిధంగా మా మంత్రి గారికి అందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం, ఎక్కడో గిరిజన ప్రాంత మారుమూలల్లో పెరిగేటువంటి గిరిజన ఉత్పత్తులన్నీ, ముఖ్యంగా అరకు కాఫీ లాంటి ఉత్పత్తులన్నింటినీ కూడా గత 5 సంవత్సరాల్లో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కనీసం పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ప్రజాప్రతినిధులు, మంత్రులైనా సరే కనీసం పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ఒక విజన్తో అరకు కాఫీ చాలా ప్రసిద్ధి చెందాలి, ఆర్గానిక్గా నడుస్తున్నటువంటి అరకు కాఫీని ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి తీసుకురావాలని ఒక విజన్తో కాఫీని ముందుకు తీసుకెళ్ళినటువంటి గొప్ప నాయకుడు, మహానేత మన ముఖ్యమంత్రి గారు, ఒక విజన్ ఉన్న నాయకుడు. కాబట్టి ఈరోజు అందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు కానీ, ప్రపంచవ్యాప్తంగా అన్ని కంపెనీలు కానీ, పెద్ద పెద్ద బడా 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 కంపెనీలు కానీ ఈరోజు అరకు వైపు కన్నెత్తి చూస్తున్నాయంటే, కాఫీ వైపు చూస్తున్నాయంటే ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయం నిమిత్తం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అరకు కాఫీకి ఒక విలువను పెంచి ఈరోజు చూస్తున్నటువంటి పరిస్థితి. మేము ఒకటే అడుగుతున్నాం, గత 5 సంవత్సరాల్లో అరకు కాఫీని ఎందుకు వదిలేశారు? ప్రభుత్వాలు మారినా సరే, పార్టీలు అధికారంలోకి ఎవరు వచ్చినా సరే గిరిజన రైతులందరికీ న్యాయం జరగాలని ఒక సంకల్పం ఉన్న నాయకుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టే అరకు కాఫీని ఎక్కడ కూడా వదలకుండా ఈరోజు ముందుకు తీసుకెళ్లేటువంటి ఒక ప్రయత్నం జరుగుతుంది. కానీ గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అరకు కాఫీ అనేది కనీసం 5 సంవత్సరాలు ఎక్కడ కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితి. ఆఖరికి ప్రధానమంత్రి గారు గత 5 సంవత్సరాల్లో మన్ కీ బాత్లో అనే కార్యక్రమంలో, మన్ కీ బాత్ కార్యక్రమంలో అరకు కాఫీ గురించి అయినా సరే మాట్లాడే తప్పితే కానీ ముఖ్యమంత్రిగా, మంత్రులుగా ఉన్న గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ గిరిజనుల కోసం కానీ, గిరిజన ప్రాంత అభివృద్ధి కోసం కానీ, గిరిజన ప్రాంత ఉత్పత్తుల కోసం కానీ, లేకపోతే అరకు కాఫీ కోసం కానీ ఎక్కడ పట్టించుకోలేనటువంటి పరిస్థితి. మేము ఒకటే చెప్తున్నాం, గిరిజన ప్రజలందరూ కూడా మేము ఒకటే చెప్తున్నాం, గిరిజన ప్రాంత అభివృద్ధి, సంక్షేమం లేకపోతే మన గిరిజన ప్రాంత బతుకులను, ప్రజల బ్రతుకులు కానీ ఉత్పత్తులు కానీ ముందుకు తీసుకువెళ్ళాలంటే కేవలం ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ద్వారానే అవుతుంది తప్పితే కానీ వేరే నాయకుడు ఎవరు పట్టించుకోలేని పరిస్థితుల్లో గిరిజన ప్రాంతాలు అందరూ కూడా ఉండిపోతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.